నమస్తే స్వాగతం అనగా జూన్ పన్నెండవ తేదీ ఆలమూరుకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు అనంతపూర్లోని ప్రెస్ క్లబ్లోకి పోయి నేను నిర్వహిస్తున్న అగ్రికల్చర్ కళాశాల హార్టికల్చర్ కళాశాల ఆస్తుల మీద లేనిపోని ఆరోపణలు పదే పదే చాలాసార్లు చాలా సంవత్సరాల నుండి చేస్తూ వస్తున్నారు కాబట్టి వాటిలో నిజమంతా అనేది చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది ఎంతో వెనుకబడిన అనంతపురం జిల్లాలో ప్రతిష్టాత్మకమైన ఒక అగ్రికల్చర్ కళాశాలను మరియు ఒక హార్టికల్చర్ కళాశాలను స్థాపించాలి అనే మంచి లక్ష్యంతో గౌరవనీయులు కేఎం సఫీయుల్లా మరియు కేఎం సైఫుల్లా ఎక్స్ఎంపీ గారి చేత రెండు వందల నాలుగు ఎకరాలు వాళ్ళ సొంత భూమిని కొనడం జరిగింది ఈ కేఎం సైఫుల్లా సఫీల్లా వాళ్ళ తండ్రి రహంతుల్లా గారు ఎక్స్ఎంపి వీళ్ళు నవాబంశకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ముందు నుంచి మంచి దాతలు ఆర్ట్స్ కళాశాల కానీ అదేవిధంగా హాస్పిటల్స్ కానీ పవర్ హాస్కి కానీ వాళ్ళ స్థనాలు దానాలు చేసిన వాళ్ళు వాళ్ళు వారి భూమిని ఆక్రమించరు అటువంటి ప్రతిష్టాత్మకమైన వ్యక్తుల నుంచి ఈ నూట ఈ రెండు వందల నాలుగు ఎకరాలను కొనడం జరిగింది మొదటి దశలో నూట పదిహేడు ఎకరాలు డాక్యుమెంట్ నెంబర్ ఫైవ్ జీరో వన్ ఫోర్ టూ జీరో వన్ సిక్స్ రెండవ దప ఎయిటీ సిక్స్ ఫైవ్ నైన్ నైన్ ఎకర్స్ త్రిపుల్ సెవెన్ నైన్ డాక్యుమెంట్ నెంబర్ టూ జీరో వన్ సిక్స్లో రిజిస్టర్ చేసుకోవడము జరిగింది రిజిస్టర్ చేసుకునే ముందు ఈ రెండు వందల నాలుగు ఎకరాల గురించి రెవెన్యూ అధికారులు కలెక్టర్ ఆర్డీఓ తహసీల్దార్ విఆర్ఓ అందరినీ సంప్రదించి నేను ప్రతిష్టాత్మకమైన కళాశాల స్థాపిస్తున్నాను ఈ ల్యాండ్స్ యొక్క స్వరూపాన్ని నాకు చెప్పండి అని అంటే ఇవి పట్టాభూములు సక్రమైన భూములు మీరు తీసుకోవచ్చు అని అధికారులు నిర్ధారణ చేసిన తర్వాతనే నేను భూములు కొనడం జరిగింది ఆ భూముల్లోనే కళాశాల నిర్వహిస్తున్నాను అంతేగాని ఎస్సీలు ఎస్టీలు బీసీలు భూములు తీసుకోవాల్సిన అవసరము కానీ అగత్యం కానీ నాకు లేనే లేదు ఎందుకంటే నేను ఎస్సీ ఎస్టీ బీసీలు సహాయం చేసేవాని కానీ వాళ్ళ అపకారం చేసే క్వశ్చను నా చరిత్రలో లేదు ఉదాహరణకు పల్లెవాన్లపల్లెలో నా సొంత గ్రామంలో ఐదు ఎకరాల భూమిని ఎస్సీలకు ఉచితంగా ఇళ్ల స్థలానికి ఇచ్చిన వ్యక్తిని నేను వారి భూములు ఆక్రమిస్తానంటే ఇంతకంటే హాస్యాస్పదము భూలోకంలో ఎక్కడా ఉండదని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా చెప్తున్నా అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నేను కొన్న భూములన్నీ సక్రమైనవే దీంట్లో ఏ ఒక్కరికి సంబంధం లేదు నేను నిర్వహిస్తున్న కళాశాలకు సంబంధించిన సొసైటీ భూముల కూడా ఎవరైనా పరిశీలించుకోవచ్చు వాస్తవాలు తెలుస్తాయి దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా వన్ బీ ఉంది అడంగులు ఉంది పాస్బుక్ ఉంది అనుభవం ఉంది అన్ని రికార్డ్స్ నూటికి నూరు శాతం ఖచ్చితంగా నా దగ్గర ఉన్నాయి కొంతమంది చేసిన ఆరోపణలకు అన్సర్ చెప్పవలసిన అవసరం కూడా ఉంది కాబట్టి మొదటిది వాళ్ళు కొన్ని పట్టాలు చూపిస్తున్నారు మాకు ల్యాండ్ సీలింగ్లో కొన్ని పట్టాలు ఇచ్చారు అని చెప్పి వాస్తవమే దీన్ని బాగా దీర్ఘన పరిశీలిస్తే నేను వెనక్కి చూస్తే నేను పడక ముందు జరిగిన విషయాలు పరిశీలిస్తే ఏలూరి వెంగన్న అనే వ్యక్తి తనకు ఏమాత్రము హక్కు లేని భూములను ల్యాండ్ సీలింగ్ కింద చూపించాడు ల్యాండ్ సీలింగ్ కింద చూపించారు ఈ ల్యాండ్ సీలింగ్ కిందనే వీళ్ళకి పట్టాలు ఇచ్చారు కానీ సైఫుల్లా కానీ సఫీల్లా గారు ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ల్యాండ్ రిఫార్మ్స్ అపీలింట్ ట్రిబ్యులిటీకి ట్రిబ్యునల్కు ల్యాండ్ రిఫార్మ్స్ అథారిటీ ట్రిబ్యునల్కు పోయారు అక్కడ వాళ్ళకు ప్రొసీడింగ్స్ ఇచ్చారు ఏమని ఏలూరు ఎంగన్న సరెండర్ చేసిన ఆ భూములన్నీ ల్యాండ్ సెలింగ్వి వాస్తవం కాదు అవి కరెక్ట్ కాదు నిజంగా భూమి వాళ్ళకు ల్యాండ్ సెల్లింగ్ లేదు అని చెప్పారు తత్ఫలితంగా ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం ఆయన ఇచ్చిన ల్యాండ్ సీలింగ్ భూములు క్యాన్సిల్ అయ్యాయి తత్ఫలితంగా వీళ్ళ పట్టాలన్నీ డెబ్బై ఆరు ఇచ్చిన పట్టాలు ఎనభై ఎనిమిదిలో క్యాన్సిల్ అయిపోయినాయి ఇది వాళ్ళకు తెలుసు కోర్టులో తీర్పు వచ్చిన వాళ్ళకి తెలుసు ఆ పట్టాలకు ఖచ్చితంగా తెలుసు ఇవి క్యాన్సిల్ అయినాయి ఇవి చెల్లవు అని జీవో కూడా వచ్చింది అది ఒక్కసారి మీ ఇద్దరంగా నేను చూపిస్తున్నా వచ్చి ల్యాండ్ రిఫార్మ్స్ అథారిటీ ట్రిబ్యునల్ ఇచ్చిండేది ఇది నెక్స్ట్ వచ్చి హైకోర్టు ధృవీకరించిండేది ఇది హైకోర్టు ధృవీకరించింది అంటే ఏమని ఎవరికైతే ఈ పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలు ల్యాండ్ సైలింగ్ వచ్చిండేడు కాబట్టి చెల్లవు అని చెప్పి ఇక నిర్ధారణ అయిపోయింది రెండవది వీళ్ళు అందరితో సంతృప్తి చెందుకోకుండా ఆర్డీఓ మనుసూదన గారికి అప్పీల్ చేశారు వాళ్ళు చూపించిన ఆర్డర్ కాదు ఆర్ఓర్ అప్పీల్ చూపించారు వాళ్ళు నిజమే ఆర్డర్ ఆర్డీఓ గారు పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండులో డిఎస్ నెంబర్ డి టూ బి వన్ డబుల్ జీరో ఫోర్ బార్ టూ జీరో టూ వన్ దీంట్లో ఈ భూములన్నీ సక్రమంగా బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించినవే దీంట్లో ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ సంబంధం లేదు అని చెప్పి ఆర్డర్ అంటే ఆర్డీఓ గారు తహసీల్దార్ నుంచి నివేదిక తెప్పించుకొని ఆయన స్వయంగా పరిశీలించి ఈ భూమి ఆయన స్వయంగా పరిశీలించి ఈ భూములన్నీ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీకి సక్రమంగా చెందుతాయి వేరెవరికి సంబంధం లేదు అని ఇచ్చిన ఒక నిర్ధారణ పత్రం ఒక జీఓ దీని తర్వాత తాజ్లాల్ గారికి ఒక ఎంక్వైరీ ఇచ్చారు అప్పట్లో ఒక నాయకుడు సాక్ష్య పేపర్లో వచ్చింది పెట్టి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ భూముల మీద విచారణ చేయమని అడిగారు సాక్ష్య పేపర్లో చాలా పెద్దగా ప్రకటన చేశారు దీని ఆధారంగా చేసుకొని మళ్ళా తిరిగి తహసీల్దారు ఆర్డీఓ విచారణ జరిపారు ఎందుకంటే సీఎంఓ నుంచి వచ్చింది కాబట్టి నిర్ధారణ చేయాలని చెప్పి విచారణ జరిపితే దీనిలో కూడా ఈ భూములన్నీ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించినవి సక్రమంగా ఉన్నాయి సైఫుల్లా సైఫుల్ని చమ్మారు వాళ్ళు కూడా భూములకు సక్రమంగా ఉన్నాయి దీంట్లో ఏ కులానికి ఏ కుటుంబానికి సంబంధించినవి లేవు అని చెప్పి నిర్ధారణ చేసి ఇది తాజ్దార్ వన్ ఫార్టీ నైన్ బై టూ జీరో టూ జీరో డేటెడ్ ట్వంటీ టూ ట్వల్వ్ టూ జీరో టూ జీరో ఈ దీంట్లో ఈ తాజ్దర్ ఎస్ఐకి రాశాడు ఈ భూమి సక్రమైనవే ఎవరు దీంట్లోకి ట్రెస్ పాస్ కాకూడదు చెప్పి ఇచ్చిండే కాపీ ఇది తర్వాత కలెక్టర్ గౌతమి మేడం ఇరవై ఒకటి పన్నెండు రెండు ఇరవై మూడు దీనిలో అసైన్మెంట్ ల్యాండ్స్ లేవు అన్ని పట్టాభూములే అని ఆమె కూడా డిక్లరేషన్ చేసి ఇచ్చిండే కాగితం ఇది ఇది కూడా దీంతో జతపరుస్తుంది అంటే కోర్టులో ల్యాండ్ స్టేంగ్లో భూమి పోయింది పట్టాలు గెలిపోయాయి ఇవి కరెక్టా కాదని చెప్పి ఆర్డీఓ ఇచ్చాడు తహసీల్దార్ ఇచ్చాడు కలెక్టర్ ఇచ్చారు ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటే ఇది కరెక్ట్ అని పత్తి కూడా కాదు తర్వాత మా మీద అక్రమైన కేసులు బనాయించారని చెప్పి లేనిపోని చెప్పారు మాకు అక్రమైన కేసు బనాయించే అవసరం ఏముంది ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఆర్చి తీర్చోవాలి మేము మేము కేసులు పెడతాము ఎందుకు పెడతాము ఎందుకు కేసు జరిగిందంటే వీళ్ళకు పదే పదే మీకు హక్కు లేదని చెప్పిన భూములు లేకి వచ్చారు ఆ భూములు కాలేజీ భూములు వ్యవస్థ భూములు దాని దౌర్జన్యంగా ఎంటర్ అయ్యారు ట్రెస్ పాస్ అయ్యారు మూడు వందల ఇరవై ఎనిమిది పోల్స్ తర్వాత దానికి ఇచ్చిన లైనింగ్ ఫెన్షింగ్ దాన్ని పగలు కొట్టేశారు నష్టం చేశారు మా ఉండే అటెండెన్స్ క్లర్కుల మీద తీవ్రంగా దాడి చేశారు వాళ్ళు దౌర్జన్యంగా ప్రవేశించేది వాళ్ళు చట్టాన్ని అతిక్రమించదు వాళ్ళు ఆ ఫెన్షింగ్ బలగొట్టింది వాళ్ళు దాదీసిన వాళ్ళు మేము పోయి కేసు పెట్టాము మమ్మల్ని చేస్తారని చెప్పి ఆ కేసు జరుగుతుంది తప్పు తప్పు చేశారు కాబట్టి తప్పు చేశారు కాబట్టి కేసు పెట్టింటారు మేమే అన్యాయం కేసు పెట్టలేదు కదా అంటే ఒకటి క్లియర్గా చెప్పాం ఎవరో లేనిపోని ఆరోపణలు చేస్తే లేదా ఎవరైనా ప్రోద్భలం చేస్తే నాకేదో అపవాద అండగలగా అంటగట్టాలని చెప్పి లేనిపోయిన చెప్పి అమాయకులు బలి చేయిద్దండి ఒకటే చెప్తున్న వెనక్కునే నాయకులకు పల్లె రఘునాథుడు ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ లక్షలాది మంది చదువు చెప్పా వేలాది మందికి సాయం చేశా నేను ఒక జరుగు వ్యక్తిని కాదు మీరు పాంప్లెట్లు వేస్తాము ఈ పోస్టర్లు వేస్తాము అంటే తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాను నేను తప్పు చేయను చేయవలసిన అవసరం లేదు ఏ విచారణకైనా సిద్ధమే ఏ విచారణకైనా సిద్ధమే ఒక నేను కొన్ని వాళ్ళ దగ్గర కొన్ని వాళ్ళకు నాకు సంబంధం ఉంది ఒకవేళ ఉంటే అంతకుముందు వాళ్ళ వాళ్ళకి మధ్యలో వ్యవహారం ఉంది ఆ వ్యవహారంలో కూడా వాళ్ళు కరెక్ట్ ఉన్నారు అన్ని రికార్డ్స్ అన్నీ ఉన్నాయి ఎవరికైనా అర్థమవుతుంది ఇప్పుడు దాదాపు రెండు వేల పదహారులో కొన్ని రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాటిపోయా పొద్దుగురికి లేదన్నా అది విద్యా వ్యవస్థ అది విద్యా సంస్థ దానికి ఏమాత్రం మద్దతుచ్చే ప్రయత్నం చేయొద్దని చేతులు జోడించే నాయకులందరినీ కోరుకుంటున్నా ప్రజలు తెలియజేస్తున్నా